పోతాను బన్ను. పోతాను బన్ను. అది మాత్రం నిజం. ఇదే నిజం. నాకు నవ్వు ఆగట్లేదు బన్ను. మీకు అక్కడ ఎలాగుందో కానీ ఏందో ఈరోజు గెంతుతుంది ఇది. దీనికి డ్యాన్స్ చేయాలనిపిస్తుందంట. సో చేస్తుంది ఇది. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకేనా? నిజమనే మాట ఎన్నిసార్లు వస్తుంది ఏంటి? అది అది ఎందుకంటే అది నిజం కాబట్టి. నిజమన్నమాట అన్నిసార్లు వస్తుంది. వైఫై కనెక్ట్ అయ్యి ఉందన్నమాట. సో అది అందుకే అంతసేపు తిరిగింది. ఇప్పుడు నేను చూసేసరికి వైఫై ఆఫ్ చేశాను. సో వస్తుంది. అది ప్రాబ్లం. మొన్న కూడా ఒకసారి అలానే అయింది. వైఫై ఉంటే అది తిరుగుతూ ఉంటుంది. వైఫై ఎప్పుడైతే ఆపానో అప్పుడు వచ్చింది. వైఫై అంటే మా ఇంట్లో వైఫై కాదు, మొబైల్లో పైన కనిపిస్తుంది కదా అది. అమ్మ నాయన. తిన్నవా బన్ను? ఏం తిన్నావు బన్ను? లైవ్ పక్కన పెట్టి పడుకుడు పోతాను ఇంకా అని ఇది మాత్రం నిజమని చెప్పినాను అనమాట. ఆ నిజం దగ్గర ఆగిపోయింది.
నాకేదో గట్టిగా ఉంది. నేను ఏడుస్తాను రేపు ఖచ్చితంగా. నిజం అనేది ఆగు బన్ను ఒకసారి. ఇంకా దాని గురించి చెప్పకు బాబు, నాకు నవ్వు ఆగడం లేదు అసలు. ఎందుకంత నవ్వుతున్నానంటే, మహా లైవ్కి వెళ్ళినప్పుడు తన లైవ్లో ఇట్లా ఏదైనా ప్రాబ్లం వస్తే తన లైవ్ కూడా తిరుగుతున్నప్పుడు ఒకటే మాట 10 సార్లు రిపీట్ రిపీట్ అవుతూ ఉంటుంది. రేణు సిస్టర్ లైవ్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఒకటే మాట రిపీట్ అవుతుంది. సో వాళ్ళిద్దరిని ఆలోచించుకుంటే నాకు నవ్వు వస్తుంది. ఇప్పుడు సేమ్ నేను కూడా సేమ్ అట్లానేనేమో అని. నిజం. శ్రీరామ, నా నవ్వు ఆపు ప్లీజ్. ఎందుకంటే నవ్వుతున్నా నేను. నేను ఇంకా మరి నవ్వలేను పన్ను, ప్లీజ్. ఆ సింబల్స్ పెట్టకు ప్లీజ్, చచ్చిపోతాను నేను ఇక్కడ నవ్వి నవ్వి. కొద్దిసేపు నేను ఏ కామెంట్కి రెస్పాండ్ అవ్వను ప్లీజ్. ఎవరు ఏ కామెంట్ పెట్టద్దు. శ్రీరామ. ఓకే, వచ్చిన. Hi Sudha, good evening సుధక్క. Hello Sudha, good evening రా. తిన్నావా అక్క? తిన్నాను రా చికెన్ కర్రీ. నువ్వు తిన్నావా? నీకు నవ్వు దయ్యం పట్టిందా? ఏమో మరి అట్లాంటి దయ్యం ఉంటుంది. Hi Sudha, hi Nani. Like done Sudha, thank you Nani. తిన్నావా నాని? ఏం చేస్తున్నావు?
హైలో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి. నువ్వు మళ్ళీ ఎత్తకు బన్ను ప్లీజ్, నేను ఆపుకోలేకపోతున్నా నవ్వుని. అబ్బా ఛా. నువ్వు పెట్టిన దానికి నేను రిప్లై ఇవ్వలేను ఇంకా. ప్లీజ్ బన్ను, నన్ను వదిలే, నేను నవ్వలేకపోతున్నాను please. Hello, hi friend, good evening. తిన్నారా? పిచ్చి వాళ్ళు రియల్గా నన్నే చూసుకున్నారు నువ్వు ఏడవడానికి లేకుంటే ఇంత గట్టిగా నవ్వుతా, లేకుంటే ఇంత గట్టిగా నవ్వుతా నేను లైవ్లో. తిన్నా లేదా సుధా? తిన్నాను నాని, నువ్వు తిన్నావా? సుధా సిస్టర్ ఉన్నారా? బన్ను ఉన్నవా? లేకపోతే చదువుతా చదువుతా. Comment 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 చదివినా ఎవరైనా పెట్టట్లా. బన్ను ఉన్నవా? మళ్ళీ తిరుగుతుందా ఈ లైవ్? తిరుగుతుందా ఈ లైవ్? తిన్నాం అవును. మంచి. ఎందుకో ఈ లైవ్ చూసి నన్ను డిస్టర్బ్ చేస్తుంది బాగా. బన్ను నేను మరి ఇంక నవ్వలేను. లైవ్ మంచిగా వస్తుందో లేదో చెప్పు, లేకపోతే చేసేస్తాను మంచిగా. రేపు మార్నింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. చెత్త నవ్వకు బన్ను, ఇప్పుడే కంట్రోల్ చేసుకుని వచ్చిన నవ్వుని.